అంతా మల్లెపూల రచ్చ, షాలేమన్న అండర్ కవర్లోకి వెళ్ళిపోయాడు, షాలేమన్న అరెస్టు. ఈరోజు నేను చెప్తున్నాను, షాలేమన్న గురించి మాట్లాడేదానికి ఎవ్వరికి హక్కు లేదు, అర్హత అంతకన్నా లేదు. ఈరోజు షాలేమన్న కొన్ని లక్షల మందికి ఆత్మీయ తండ్రిగా ఉన్నాడు. ఆయన ఈరోజు కొన్ని వేల మందిని పోషిస్తున్నాడు. ఈరోజు అనాథలను పోషిస్తున్నాడు, విధవరండ్రలు సైతం పోషిస్తున్నాడు. ఏం తెలుసని షాలేమన్న గురించి మాట్లాడుతున్నారు. ఒక గంట తల్లో పెట్టుకుంటే వాడిపోయే పూల గురించి ఈ రకంగా మాట్లాడుతున్నారే. మరి మణిపూర్ ఘటనలో ఒక స్త్రీని బట్టలు లేకుండా తాకూడని ప్రదేశాల్లో తాకి అంత హింసించారు. మరి ఆ రోజు ఏమైపోయారు వీళ్ళంతా? ఈ మీడియా వాళ్ళంతా ఏమైపోయారు? ఈరోజు షాలేమన్నకి ఎదిరించి మాట్లాడే వాళ్ళంతా ఏమైపోయారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక ఉపమానాన్ని మల్లెపూలు అని ఒక టైటిల్ పెట్టుకొని ఈరోజు ఏదైతే మాట్లాడకూడదో ఎంత అసభ్యకరమైన పదజాలంతో మరియమ్మ తల్లిని దూషించి
నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాను సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి. మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
మల్లె అండి మంచం వేసి దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
మంచం వేసి
హల్లెలూయా హల్లెలూయా అని పాడాలి.
మరి హల్లెలూయా యా యా.
అది
హలో,
తెలుసా? క్రైస్తవుడా వింటున్నావా?
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు, మనకు నోటికి రాదు.
అయ్యో, మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే
మేరీ కూడా అలాగే చేసింది.
సార్. మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయనే కొరుక్కొని ఆయనే చేశాడు మేరీని.
చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం. ఉన్నావా పోయావా క్రైస్తవుడా?
పోయాడు, పోయాడండి, పోయి ఉంటాడు వాడెందుకు ఉంటాడు.
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు.
బైబిల్ని దూషించి.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీన్ని కాలకం తీసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఈరోజు ఒక మదం ఎక్కిన ఒక పిచ్చి కుక్క దైవజనుల భార్యల్ని మాకు అప్పగించండి అంటున్నారు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
రోషం రావట్లేదా క్రైస్తవులకి?
ప్రేమైన నోర్లు.
రోషం రావట్లేదా క్రైస్తవులకి? ఈ రోజు ఇది మనకి సంబంధించింది కాదులే, ఇది ఒక సంఘానిది అని ఎవ్వరూ అనుకోవద్దు. దయచేసి నేను ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవురాలికి నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, ఈ విషయంలో ఎవరైనా సరే రెస్పాండ్ అవ్వకపోతే మన చేతులతో మనమే దేవుణ్ణి దూషణకు అప్పగించిన వారం అవుతాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలో స్పందించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఆయన ద్వారా అనేక జీవితాలు బాగుపడ్డాయి, కానీ ఏ ఒక్క జీవితం నాశనం అయిపోయి ఏ ఒక్క కుటుంబం రోడ్డు పాలైంది లేదు కదా. ఆయన వల్ల కొన్ని జీవితాలు అనేది ఈరోజు చాలా సంతోషంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఉన్నారు. అలాంటి ఆయన మీద ఎలా నోరు వస్తుంది అసలు మీరు మాట్లాడటానికి? ముందు మీ అర్హత మీరు ఏదో చూసుకొని తర్వాత ఇతరుల గురించి ఆలోచి మాట్లాడాలి. ఏదో నోరు ఉంది కదా అని మాట్లాడితే ఊరుకుంటారంటే ఎవరు ఊరుకోరు. ఇక్కడ ఎవరు చేతులు కట్టుకోలేరు. మీకు ఎంత నోరుందో మాకు అంతే నోరుంది. కానీ మా దైవజనుడు శాలిమని చెప్పింది ఒక ప్రకార క్రమం, ఒక పద్ధతి మాకు నేర్పించాడు. అంతేగాని దానికి మించి ఏమి ఇదిగా ఇది ఏ విచ్చలవిడిగా తిరగట్లేదు, విచ్చలవిడిగా బతకట్లేదు. ఏదో మాకున్న దేవుడి భక్తిని బట్టి మేము క్రమంగా ఉన్నాం. మాకు చెప్పాడు కానీ మీకేమైనా బొట్టు పెట్టి చెప్పలేదుగా, మీరు అలా ఉండండి ఎలా ఉండండి అని. ఊరికి నోరు ఉందని నోరు పారేసుకుంటే ఎవరు ఇక్కడ ఊరుకునేదే లేదు.
అసలు మీకు సంబంధం లేని వ్యవహారం. బజారు సంబంధాలని ఏమన్నా అన్నాడా? ప్రత్యేకంగా క్రైస్తవ మహిళలు, హిందూ మహిళలు, ముస్లిమ్స్ మహిళలు అన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి ఎక్కడా మాట్లాడలేదు.
ఒకవేళ మీకేమన్నా చెప్పాడా?
గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తోడుకున్నట్టు మీకేం సంబంధం అసలు?
మేమేమైనా భూదాలు దోలాడుకుంటున్నారు.
మీకేం పని? పని పాట లేక ఇళ్లలో ఖాళీ కూర్చోవడం ఉండలేక మేకప్లు వేసుకొని వచ్చి కెమెరాల ముందు కూర్చొని దైవజనులు ఎట్ట పెడితే అట్ట మాట్లాడడం.
టైం పాస్కి
మీకు టైం పాస్ కావాలంటే బయట చాలా కార్యక్రమాలు ఉన్నాయి, వాటిలో టైం పాస్ చేసుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఎంతో మంది ఆడపిల్ల జీవితాలు నాశనం అవుతున్నారు ఈరోజు.
కక్షను మీరు పెంచుతా ఉన్నారు. మీ వల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగకరం లేదు. మీ వల్ల సమాజం బాగుపడింది ఏమీ లేదు. మీరు చేసిన ఒక మంచి పని చెప్పండి. దైవజనుడు చేసిన మంచి పని కొన్ని వేలల్లో మేము చెప్పగలుగుతాము. ఆయన ద్వారా ఎన్నో రకాల ఆత్మలు కట్టబడ్డాయి, ఎన్నో లక్షల మంది జీవితాలు ఆయన వెలుగులు నింపాడు. ఆయన అంత మాత్ర పోళ్ళ మీరు.
10 లక్షల మంది దాకా ఇప్పుడు ఆయన ఫాలో అవుతున్నారు. ఆయన చేస్తున్నటువంటి పనులు బట్టి, ఆయన పరిచర్యను బట్టి దేశ దేశాల్లో కూడా ఆయన ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. ఎంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పలుకుబడి వాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు. కానీ ఎందుకు మరి ఆయన దైవజనులు ఫాలో అవుతున్నారంటే ఆయన చేస్తున్నటువంటి ఆ గొప్ప సేవ, ఆయన బట్టి, ఆయన చూపిస్తున్న ప్రేమను బట్టి. ఇప్పుడు
యాత్ర.
కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడు.
అంతమంది ఉన్నారు. మీరు నోళ్ళు ఉండే నోళ్ళు ఉండి అని కానీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కాదు, కానీ మీరు ఒక్కరిని ఒక కుటుంబాన్ని కట్టి చూపించండి, ఒక తాగుబోతుని మార్చి చూపించండి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు, కానీ మా దైవజనుడు చేస్తున్న సేవ పరిచర్యలో మీరు ఒకసారి వచ్చి చూసి అన్ని తెలుసుకొని, అమ్మ పార్వతమ్మ ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు మీరు.
నేను పార్వతమ్మని అడుగుతాను, ఈరోజు మల్లెపూలు మల్లెపూలు మల్లెపూలను ఓ చించుకుంటున్నావు కదమ్మా నువ్వు. మరి ఎంతో మంది ఆడపిల్లల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. ఆ రోజు ఏమైపోయా నువ్వు? ఆ రోజు ఈ మీడియా వాళ్ళందరూ ఎటుపోయారు? దానికి చెప్పరే సమాధానం.
ప్రియా చౌదరి గారు కూడా మాట్లాడాలి ఈ విషయంలో.
యమున
ఆమె ఒక జర్నలిస్ట్ అయ్యుండి ఆమె చేసే వృత్తికి ఆమె న్యాయం చేయకపోవడం బానిచ్చి మేకప్లు వేసుకొని దిట్టంగా వచ్చి కెమెరాల ముందు కూర్చొని
సమాజంలో చాలా జరుగుతున్నాయి, అలాంటి వాళ్ళని నువ్వు మాట్లాడు, వాళ్ళ గురించి, వాళ్ళ జరుగుతున్న అన్యాయాన్ని విమర్శించు.
ఈరోజు లోకరక్షకుడైన మరియమ్మ తల్లిని మాకు అనుగ్రహించే మరియమ్మ తల్లి దేవుడు మాకు అనుగ్రహిస్తే నువ్వు మరియమ్మ తల్లినే మాట్లాడుతున్నావు. మరి మరియమ్మ తల్లి స్త్రీ కాదా?
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి.
పాస్టర్ భార్యలు స్త్రీలు గారా? అనేక మంది చిన్నపిల్లల మీద ఆడపిల్లల మీద రేపులు జరిగి మానభంగాలు జరిగి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే నీ కళ్ళలో జిల్లెడు పాలు ఏమైనా పోసుకున్నా నువ్వు? నీ చెవులు పని చేయట్లేదా? ఆ రోజు మాట్లాడను నువ్వు ఈ రోజు కేవలం మల్లెపూల అనే అంశాన్ని టార్గెట్ చేసి ఈ రోజు మా దైవజనుని నువ్వు అనేక రకాలుగా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నోటితో మాట్లాడుతున్నావు. సంవత్సరానికి ఒకసారి జరుపుకునే మేము మహాకూటాన్ని పవిత్రంగా మేము భావిస్తాం వాటిని. అట్లాంటి వాటిని పట్టుకొని మద్యంతో నిండిన మహాకూటాలను నువ్వు ప్రస్తావిస్తా ఉన్నావే, ఏమనుకో నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నా? యూట్యూబ్ నుంచి వచ్చే చిల్లర డబ్బులు నీకు సరిపోక నువ్వు వచ్చావన్నా 3 రోజులు అక్కడ మద్యం అమ్ముకున్నావు మారువేషంలో వచ్చి.
భారతీయులు అందరుగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి జరిగిన అన్యాయాన్ని బట్టి మాట్లాడాలి, ప్రతిస్పందించాలి. కానీ ఒక హైందవ స్త్రీలకి మాత్రమే అన్యాయం జరిగింది, హైందవ స్త్రీలకి అన్యాయం జరిగిందని నువ్వు ఇన్ని రోజుల నుంచి ఆ మీడియాల ముందు తెగ రెచ్చిపోతున్నావే. హైందవ స్త్రీల గురించి ఎక్కడ మాట్లాడాడు, మహిళల గురించి ఎక్కడ మాట్లాడాడు? మేము ఎప్పుడైనా మా యొక్క క్రిస్టియన్స్ గురించే మేము ఎప్పుడు మాట్లాడలేదు. భారతీయులందరూ సహోదరులు కలిసి ఉండాలని చెప్పేసి మేము అందరం భారతీయులకి ఏ ఒక్క అన్యాయం జరగకూడదని మేము ప్రార్థనలు చేస్తా ఉంటే మీరు ఈరోజు హైందవులకి జరిగిందని అక్కడ షాలేం రాజు గారు మాట్లాడిన మాటలను కూడా మీరు కల్పించి మాట్లాడుతూ ఉన్నారు. మరి మాట్లాడుతున్న ప్రతి ఒక్క నోరును కూడా మూసుకొని మా దైవజనుడి కాడికి వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. అప్పుడు దాకా మేము ఊరుకునేది లేదు.
ఆ కరుణాకర్ గాడికి పాస్టర్ భార్యలు ఎప్పుడు అన్యులకు అప్పు చెప్తారని ఎదురు చూస్తా ఉన్నాడంట వాడు. మరి వాడు మాట్లాడే మాట ఆ ప్రియా చౌదరికి వినపడలేదా? ఆ యమునాకి వినపడలేదా? ఆ పళ్ళ పార్వతికి వినపడలేదా?
ఈరోజు మీడియా ఛానల్స్ కి వినపడట్లేదా? మోర్ల మోర్లు పిఎస్ల దగ్గర పెట్టుకొని మేము బజార్ సంబంధులవా అని మోర్ల మోర్లు పిఎస్ కాడ పూలు పెట్టుకొని కంప్లైంట్లు ఇవ్వడం కాదు. ఈ రోజు ప్రతి ఒక్క స్త్రీని ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు అంటే ఈ రోజు దానికి వత్తాసు పలుకుతున్న ప్రియా చౌదరి గాని పార్వతమ్మ గాని వీళ్ళందరూ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అనమాట.
ప్రతి ఒక్కరు కూడా దైవజనులు క్షమాపణ అడిగిన దాకా మేము ఊరుకునేది లేదు.
ఈ రోజు మీ ఛానల్స్ రేటింగ్ కోసం, టీఆర్పీల కోసం, మానవతావాదంతో లేకుండా మీ టీఆర్పీలు పెంచుకోవడం కోసం మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఛానల్స్ లో అన్న మీద ట్రోల్స్ చేస్తా మీరు పెట్టిన